ప్రేతాలు కల్పించే స్వప్నాలు, వాటికి ప్రాయశ్చితాలు. ఎవరి కోసమని భ్రమిస్తూ ఇన్ని పాపాలు చేసి ఈ ప్రేతయోనిలో పడిపోయి బాధలు పడుతున్నామని ఈ ప్రేతాలు అనుకుంటాయో వారినే వచ్చి పట్టుకుంటాయి. తమ సతీసుతులను బంధుమిత్రుల కలలో భయంకరమైన అశ్వాలుగా, ఏనుగులుగా, ఎద్దులుగా వికృత రూపులై మానవులుగా కనిపించి బాధిస్తాయి. కొంతమంది నిద్రపోతుండగా వచ్చి వారి శయ్యలను అన్ని విధాలా అపరిశుభ్రం చేసి పడేస్తాయి. మనిషి తెల్లారి లేచి చూసేసరికి తాను తన పక్క చాలా అసహ్యకరంగా తయారవుతాయి. కొందరికి తాము సంకెళ్ళచే బంధించబడినట్లు కల వస్తే, మరికొందరికి చనిపోయిన తమ వారు పరువు తక్కువ నిందనీయ వేషాలతో తిరుగుతున్నట్టుగా కల వస్తుంది. తింటున్న వాని నుండి అన్నాన్ని తామే లాక్కొని పారిపోతున్నట్లు, దాహంతో ఆబగా నీరు త్రాగబోతున్న వాని నుండి ఆ నీటిని తామే లాక్కొని పారిపోతున్నట్లు కొందరికి కలలు వస్తాయి. ఇవన్నీ ప్రేతాల నిర్వాకాలే. ప్రేతాలలో ఒక రకమే పిశాచాలు. ఇవన్నీ వాటి విన్యాసాలు. ఎద్దు మీద సవారీ చేస్తున్నట్లు, ఎద్దులతో కలిసి ఎక్కడికో వెళుతున్నట్టు, ఆకాశంలో భయంగా పడిపోయేలా ఎగురుతున్నట్టు, ఆకలితో అలమటిస్తూ తీర్థంలో తిరుగుతున్నట్టు, ఆవు, ఎద్దు, గుర్రం, పక్షులతో తన గొంతులోనే వాటి భాషను మాట్లాడుతూ గోష్ఠి సలుపుతున్నట్టు, తన నుదుటిపై తనకే ఏనుగు, దేవతలు, భూతప్రేత నిశాచరుల చిహ్నాలు కనిపిస్తే తనకి పిశాచ జన్మే వస్తుందని అర్థం. పక్షీంద్ర, ప్రేతయోని సంబంధితమైన ఎన్నో చిహ్నాలు కలలో వచ్చి కంగారు పెట్టేవి ఉన్నాయి. తన అన్నదమ్ములు, భార్య, కొడుకు ఎవరైనా పోయినట్టు కల వస్తే అది ప్రేతదోషమే. మనిషికి ఆకలి దప్పులతో తాను ఆరాటపడుతున్నట్టు, వానిని తీర్చండి మహాప్రభో అని ఎవరినో యాచిస్తున్నట్టు కల వస్తే ప్రేత దోషాన్ని వదిలించుకోవాలని వెంటనే ఏదైనా తీర్థానికి పోయి తన పితరులందరికీ పిండదానం చేసి ప్రేత సంతృప్తిని సాధించాలి. పుత్ర, పిత, భ్రాత, పత్ని, పశు పత్యాది ముఖ్యులు ఇల్లు వదిలి బయటికి పోతున్నట్టు కల వచ్చినా కూడా ప్రేత దోషం ఉందని అర్థం. ఇలాంటి స్వప్న దోషాలకు ప్రాయశ్చితం ఎలా చేయించాలో విను. వ్యక్తి ఇంట్లో కానీ తీర్థంలో కానీ స్నానం చేసి మారేడు మూలంతో జలతర్పణం ఇవ్వాలి. వేద పారంగతులైన బ్రాహ్మణులకు బాగుగా పూజించి వారికి నల్లని ధాన్యాలను దానమివ్వాలి. తర్వాత యథాశక్తి ఆవనం చేసిన పిమ్మట గరుడ పురాణాన్ని పారాయణ చేయించుకోవాలి. శ్రద్ధాపూర్వకంగా ఈ అధ్యాయాన్ని చదివినా విన్నవారికి ఏ ప్రేతదోషము అంటదు. ఇప్పటికే అంటి ఉంటే అది మట్టిలో కలిసిపోతుంది. జై శ్రీమన్నారాయణ.